Tummy full, weight loss, rich fibre, ఇంకేం కావాలి? వెయిట్ లాస్ సూప్ ట్రై చేయండి అందరు, చాలా బాగుంటుంది. Welcome to my channel Kapiladandu cooking and more. ఈ వెయిట్ లాస్ సూప్ కావాల్సినవన్నీ: ఒక రెండు స్పూన్లు జొన్న పిండి, ఒక half carrot, half onion, half tomato, మిగిలినవన్నీ నేను చూపించినలా వేయండి. అంతేనండి. ఇవి రెండు సర్వింగ్స్కి చేశాను నేను. టమ్మీ ఫుల్గా ఉంటుంది మీకు, చాలా బాగుంటుంది. అసలు చాలాసేపు ఆకలే వేయదు. నేను ఇది నైట్ తీసుకుంటాను ఎప్పుడు. ఇక్కడ ఇక్కడ మీకు చూపించిన వెజిటబుల్స్ అన్నీ సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక రెండు స్పూన్లు నెయ్యి వేశాను. తర్వాత ఒక చిన్న స్పూన్తో జీలకర్ర వేశాను. ఇప్పుడు తరిగి పెట్టుకున్న సన్నగా తరిగిన ఆనియన్స్ వేశాను. మళ్ళీనేమో చాప్ చేసుకున్న గార్లిక్ క్లోవ్స్ అండి, వెల్లుల్లి రెబ్బలు నాలుగైదు, గ్రీన్ పీస్ వేశాను. తర్వాత క్యారెట్, పచ్చిమిరపకాయలు ఒక రెండు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, హాఫ్ టమాటా ముక్కలు, తర్వాత కార్న్ అండి, కార్న్ ఒక రెండు స్పూన్లు వేసి ఇవన్నీ బాగా మిక్స్ చేస్తున్నాను. ఇదండి, అసలు ఆకలి అనిపించదు, చక్కగా ఉంటుంది. టేస్ట్కి సరిపడా ఇందులో సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం పెప్పర్ అండి, ఒక చిన్న స్పూన్లో ఒక పావు స్పూన్ పెప్పర్ వేస్తున్నాను. ఈ చలికాలం పెప్పర్ వేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ సూప్లో, అందుకే యాడ్ చేసి ఒక రెండు మూడు నిమిషాలు దీన్ని మగ్గనివ్వాలి బాగా కలుపుకొని, ఎందుకంటే ఆ ముక్కలన్నీ కూడా బాగా ఉడికిపోవాలి. కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను దీనికి నేను. ఇవన్నీ చక్కగా కలుపుకొని ఒక మూడు కప్పుల వరకు నీళ్లు పోసుకున్నానండి. అంటే రెండు సర్వింగ్స్కి వస్తాయి మూడు కప్పులు. మీరు ఇంకా కొంచెం ఎక్కువ కావాలన్నా తీసుకోవచ్చు. వాటర్ వేసేసి మూత పెట్టుకుంటున్నాను. ఇప్పుడు అవి కొంచెం సేపు మనం ఒక మూడు నిమిషాలు బాగా ఉడకనివ్వాలండి ఆ ముక్కలన్నీ. ఇప్పుడు రెండు స్పూన్లు నేను చూపించిన స్పూన్ తోటి రెండు స్పూన్లు జొన్న పిండి తీసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని బాగా లంప్స్ లేకుండా మిక్స్ చేసుకుంటున్నానండి. వాటరీగా అసలు ఉండలు లేకుండా కలిపేసుకుంటున్నాను. జొన్నపిండి కదా, అసలు ఉండలు కట్టదులేండి, బాగానే కలిసిపోతుంది. ఇది ఫైబర్ రిచ్ కూడా అండి, ఇందులో అన్ని వెజిటబుల్స్ కూడా వేసాం కదా, ఫైబర్ రిచ్. ఇప్పుడు చూడండి ఆ ముక్కలన్నీ కూడా వెజిటబుల్స్ అన్నీ ఉడికిపోయినాయి. ఈ టైంలో మనం కలుపుకున్న జొన్నపిండి పోద్దాము. వాటర్లో కలుపుకున్న జొన్నపిండి నీళ్లు పోసేద్దాము. పోసి మళ్ళీ బాగా కలియబెట్టుకుందాము. కలియబెట్టుకొని ఒక టూ మినిట్స్ అట్లా మరగనిద్దామండి.
చాలా బాగుంటుందండి ఇది. మీరు రోజు తీసుకున్నా కానీ వెయిట్ లాస్కి చాలా యూజ్ అవుతుంది. మంచి డైట్. ఒక హాఫ్ స్పూన్ కారం వేసానండి. కొంచెం మనకి కొంచెం బాగా స్పైసీగా అనిపిస్తే బాగుంటుంది ఇది, అందుకని నేను కొంచెం కారం వేసాను. తర్వాత పెప్పర్ అండి, పెప్పర్ కూడా వేసాం కదా. ఇప్పుడు కొరియాండర్ లీవ్స్ తోటి కొంచెం సేపు కూడా మరగనిద్దాము. ఆ కొరియాండర్ ఫ్లేవర్ కూడా దిగిపోతుంది ఇందులోకి. అంతేనండి, సూప్ రెడీ అయిపోయింది. మీరు వేడివేడిగా ఈ సూప్ తాగి ఏదైనా ఒక ఫ్రూట్ తిన్నారంటే నైట్ సరిపోతుందండి. నేను అలాగే చేస్తాను. చూడండి, ఈ బౌల్తో రెండు బౌల్స్ అయినాయి. చక్కగా పొట్ట నిండా అనిపిస్తుంది మనకి, ఫైబర్ ఉంటుంది, ఫ్యాట్ ఫ్రీ ఇది. డయాబెటీస్ వాళ్ళకి కూడా చాలా మంచిది, వెయిట్ లాస్కి మరీ మరీ మంచిదండి. రోజు ఇంత పెద్ద కప్పు, ఒక కప్పు సూపు, ఒకటి ఏదైనా ఫ్రూట్ తిన్నారంటే మీకు టెన్ డేస్లోనే రిజల్ట్ వస్తుంది. వెయిట్ లాస్ అవ్వ అవ్వాలి అనుకునే వాళ్ళు ముందు హోమ్ మేడ్ ట్రీట్మెంట్స్ ట్రై చేసి తర్వాత మీరు అవుట్ సైడ్ ట్రీట్మెంట్కి వెళ్ళండి. దీనిలో రిజల్ట్ మీకు టెన్ డేస్లోనే తెలిసిపోతుంది. ఒక్క పూట ఒక నైట్ నైట్ టైంలో తీసుకున్నారంటే మాత్రం బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. మీరంతా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే లైక్ మాత్రం తప్పకుండా చెయ్యండి, కామెంట్స్ కూడా తప్పకుండా చెయ్యండి. ఉంటాను, మీ కపిల. బాయ్.